Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈ రోజు మనం అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. అయితే ఈ వీడియోను మీరు చూడబోయే ముందు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భారతదేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లె మండలంలోని అంతర్వేది అనే ఆలయ పట్టణంలో ఉంది. ఈ ఆలయం బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనదిగా ఉన్న వశిష్ఠ గోదావరి కలిసే ప్రదేశంలో ఉంది. ఇది శాలివాహన శక సంవత్సరములు 1745 క్రీస్తు శకం 1823లో అగ్నికుల క్షత్రియులు కొప్పనాతి కృష్ణమ్మ వర్మ గారిచే పల్లవ వంశం నిర్మించబడింది. అంతర్వేది లక్ష్మీ నరసింహ దేవాలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇది తూర్పు తీరంలోని అత్యంత అంతర్గత భాగంలో ఉంది. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు గొప్ప ఋషులలో ఒకరైన ప్రసిద్ధ మహర్షి వశిష్ఠుడు ఈ నదిని తీసుకువచ్చాడని చెబుతారు. అంతర్వేది నిజానికి వశిష్ఠ నదికి సమీపంలో ఉన్న ఒక చిన్న గ్రామం. ఇది నర్సాపూర్కు అతి సమీపంలో ఉంది. ఈ ప్రదేశం దాని ప్రత్యేక అరుదైన కారణంగా సంవత్సరం పొడవునా ప్రపంచం నుండి ప్రజలను ఆకర్షిస్తుంది. శక్తివంతమైన బంగాళాఖాతం గోదావరి నదికి ఉపనది అయిన వశిష్ఠ నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందున సముద్రం నది సంగమించే ప్రదేశాన్ని సప్తసాగర సంగమ ప్రదేశం అని అంటారు. దీనిని స్థానికులు అన్నా చెల్లిగట్టు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలోని నీరు ఆశ్చర్యకరంగా తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా, ఉప్పగా ఉండే సముద్రపు నీటిలా కాకుండా చాలా మంది భక్తులు దీనిని ప్రసాద రూపంలో సేవిస్తారు. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు ఉన్నాయి. ఈ ప్రదేశం వాటిలో ఒకటి. పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం త్రేతాయుగ ఘట్టం ఇక్కడ జరిగిందని నమ్ముతారు. భక్తులు ముఖ్యంగా పాల్గొన మాసం జనవరిలో, పాల్గొన మాసం మార్చిలో జరిగే డోలే పౌర్ణమి వేడుకలలో పాల్గొనడానికి దేశం నలుమూలల నుండి వస్తారు. ఆ సమయంలో స్వామివారికి పంచామృత అభిషేకం చేసి పూజిస్తారు. ఈ ఆలయం భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని, అందుకే దీనిని ముక్తి క్షేత్రం అని కూడా అంటారు. ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సృష్టికర్తగా పిలువబడే బ్రహ్మదేవుడు శివునికి వ్యతిరేకంగా చేసిన పాపాల నుండి విముక్తి పొందాలని కోరుకున్నాడు. ఈ కారణంగా అతను రుద్రయాగ నిర్వహించటానికి ఈ స్థలాన్ని వేదికలాగా సిద్ధం చేశాడు. అందుకే దీనికి అంతర్వేది అని పేరు వచ్చింది. బ్రహ్మదేవుడు రుద్రయాగంలో భాగంగా నీలకంఠేశ్వరుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించాడు. దీనికి ముందు వశిష్ఠ మహర్షి ఇక్కడ గోదావరి నది శాఖను సృష్టించి దానిపై ఆశ్రమాన్ని స్థాపించాడు. తరువాత హిరణ్యాక్షుని కుమారుడైన రక్త విలోచనుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి వశిష్ఠ నది ఒడ్డున 10,000 సంవత్సరాలకు పైగా తపస్సు ఆచరిస్తాడు. భగవంతుడు రక్త విలోచనుని తపస్సుకు సంతోషించి అతనిని ఒక కోరికతో అనుగ్రహించాడు. రక్త విలోచనకు చాలా అసాధారణమైన కోరిక ఉంది. యుద్ధంలో తన శరీరం నుండి నేలపై పడే రక్తపు బిందువుల వల్ల తడిసిన ఇసుక రేణువుల సంఖ్య తనంత బలం శక్తితో సమాన సంఖ్యలో రాక్షసులను ఉత్పత్తి చేయాలని వారు తనకు సహాయం చేసే విధంగా వరం కోరతాడు. ఈ వరగర్వంతో లోకకంటకుడై రక్త వలోచనుడు యజ్ఞ యాగాదులు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఇది ఇలా ఉండగా ఒకసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్త వలోచనుడు బీభత్సం సృష్టించి వశిష్ఠుడి 100 కుమారులను సంహరిస్తాడు. తన కుమారులు హత్యకు గురైనప్పుడు బ్రహ్మలోకంలో ఉన్న వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వచ్చి నరసింహస్వామి అనుగ్రహం కోసం ప్రార్థించాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్త వలోచనుని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శనంను ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్త వలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తవలోచనుని శరీరం నుండి పారిన రక్తం అంతా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్తవలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రక్తవలోచనుని సంహరించడం చేసిన తరువాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామిగా వెలిశాడు. ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు అనుచరులు అసురులను సంహరించిన తన చక్రాయుధంను శుభ్రపరుచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్త కుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని చెబుతారు. ఆలయ ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకుందాం. అంతర్వేది ఆలయం నది సముద్రం కలిసే ప్రదేశంలో ఉన్నందున దీనిని ద్వీప దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయం మరొక ప్రత్యేకత ప్రధాన దైవం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి విగ్రహం. భారతదేశంలోని అన్ని దేవాలయాలకు అత్యంత సాధారణమైన తూర్పు వైపుకు బదులుగా ఇక్కడ పశ్చిమం వైపుగా ఉంటుంది. ఈ ఆలయం 15వ లేదా 16వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయ ప్రధాన దైవం విష్ణువు 10 అవతారాలలో ఒకటిగా వర్ణించబడింది. అంతర్వేది ఆలయ నిర్మాణం బాగా తెలిసిన దక్షిణ భారత ఆలయ నిర్మాణ రూపాన్ని అనుసరిస్తుంది. ఇది ఒక ప్రముఖమైన గోపురం, ప్రాంగణం, గర్భగృహపై ఎత్తైన విమానం కలిగి ఉంది. ఆలయ గోడలు, విగ్రహాలు గొప్ప శక్తివంతమైన రంగులతో అలంకరించబడ్డాయి. తద్వారా అన్ని విగ్రహాలకు జీవం పోసింది. అంతర్వేది ఆలయంలో ఆకట్టుకునే 5 అంతస్తుల విమాన గోపురం ఉంది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఒక గరుడ విగ్రహం, భక్త ఆంజనేయుడు ఇరువైపులా చూడవచ్చు. ఆలయ గర్భగుడి పైకప్పుపై తాటి ఆకు మీద శ్రీకృష్ణుని విగ్రహం వటపత్ర సాయి ఉంది. ఈ విగ్రహం ఒకే రాతితో చెక్కబడింది. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఒడిలో కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని వీక్షించవచ్చు. ఆలయానికి తూర్పు వైపున గోడలో రాజ్యలక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. ఉత్తరాన భూదేవి, రంగనాథ స్వామి ఉన్నారు. సంతాన గోపాలస్వామి, కేశవస్వామి గోడకు పశ్చిమాన చివరగా దక్షిణం వైపున ఆచార్యులు, ఆళ్వార్ల సన్నిధి, చిన్న దేవాలయాలు, చతుర్భుజ 4 చేతులతో ఆంజనేయుడు విగ్రహాలు ఉన్నాయి. ఈ ఆలయంలో బ్రహ్మ, విష్ణు, శివుని విగ్రహాలు కూడా ఉన్నాయి. నీలకంఠేశ్వరుడు, శివుడు దేవాలయం కూడా ఉంది. ఇది గోదావరి ఒడ్డుకు దాదాపు సమీపంలో ఉంది. దీనిని వశిష్ఠ గోదావరి అని కూడా పిలుస్తారు. ఈ దేవతను శ్రీరాముడు ప్రతిష్ఠించాడని, బ్రహ్మ స్వయంగా పూజించాడని నమ్ముతారు. ఈ ప్రదేశాలలో స్నానాలు చేసి దాన ధర్మాలు చేసిన తర్వాత తమకు పునర్జన్మ ఉండదనే నమ్మకంతో భక్తులు వస్తారు. గయలో గంగానది తీరాలలో జరిగే వేడుకల మాదిరిగానే పూర్వీకులకు ఆచార వ్యవహారాలను నిర్వహించడానికి ప్రజలు ఇక్కడకు వస్తారు. ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. సముద్ర తీరం. వశిష్ఠ నది సముద్రంలో కలిసే ప్రాంతం నుండి మొదలయ్యే అంతర్వేది సముద్ర తీరం దాదాపు 4 కిలోమీటర్ల మేర ఉంటుంది. సర్వి తోటలు, సముద్రపు మొక్కలతోనూ అందంగా ఉండే తీరం ఇది. అన్నా చెల్లెళ్ల గట్టు. సముద్రంలో వశిష్ఠ నది కలిసే చోటును అన్నా చెల్లెళ్ల గట్టు అంటారు. ఇక్కడ సముద్ర నీటి మధ్య కొంత భాగం గట్టు మాదిరిగా పొడవుగా ఇసుక మేట వేసి ఉంటుంది. దానికి అటువైపు ఇటువైపు నీరు వేరువేరు రంగులలో ఒకవైపు స్వచ్ఛంగా మరొక వైపు మట్టిగా కనిపిస్తుంది. సముద్ర ఆటుపోటులలో కూడా ఇలాగే ఉండడం ఇక్కడి ప్రత్యేకత. వశిష్ఠ నది అంతర్వేది దేవాలయానికి కొంచెం దూరంగా సముద్ర తీరానికి దగ్గరగా ఈ వశిష్ఠాశ్రమం ఉంది. రక్తకుల్య నది మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. రక్త వలోచనుని శరీరం నుండి పారిన రక్తం అంతా నేలపై పడకుండా మాయాశక్తి ద్వారా నేల మీద పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్త వలోచనుడి దురాలోచనకు అడ్డుకట్ట వేశాడు. చక్రతీర్థం. చక్రతీర్థ రాక్షసులందరినీ సంహరించిన తర్వాత భగవంతుడు తన చక్రాయుధాన్ని కడిగిన ప్రదేశం. వశిష్ఠాశ్రమం అంతర్వేది దేవాలయానికి కొంచెం దూరంగా సముద్ర తీరానికి దగ్గరగా ఈ వశిష్ఠాశ్రమం ఉంది. ఈ ఆశ్రమం వికసించిన కమలం మాదిరిగా 4 అంతస్తులుగా నిర్మించారు. చుట్టూ సరోవరం మధ్య కలువ పువ్వు ఆకారంలో ఈ ఆశ్రమం అత్యంత అద్భుతమైన కట్టడం. దీనికి సమీపంగా ధ్యాన మందిరం, పఠనశాల, యోగశాల, విశ్రాంతి మందిరం మొదలగునవి ఉన్నాయి. యాత్రికుల విశ్రాంతి కొరకు నిర్మించిన పర్ణశాలల వంటి అందమైన కట్టడాలు ఉన్నాయి. గుర్రాలక్క నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయం ప్రధాన దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసిందని అందుకే దీనిని అశ్వరూఢంబ లేదా గుర్రాలక్క అని పిలుస్తారు. లైట్ హౌస్ దేవాలయానికి దక్షిణంగా సముద్ర తీరానికి దగ్గరగా దీపస్తంభం లైట్ హౌస్ ఉంది. దీనిని బ్రిటిష్ పాలకులు కాలంలో కట్టినట్లుగా చెబుతారు. ఇతర ఆలయాల గురించి మనం తెలుసుకుందాం. లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం పరిసర ప్రాంతాలలోనూ, అంతర్వేది గ్రామంలోనూ, సముద్ర తీరానికి వెళ్ళు రహదారి నందు పలు చిన్న పెద్ద ఆలయాలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనవి క్షేత్ర పాలకుడు నీలకంఠేశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి, షిరిడి సాయి ఆలయాలు, గ్రామ దేవతల ఆలయాలు ఉన్నాయి. ప్రయాణ మార్గం గురించి మనం తెలుసుకుందాం. అంతర్వేదికి వెళ్లేందుకు 3 మార్గాలు ఉన్నాయి. లాంచీలు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యామ్నాయంగా దోనె, బల్లకట్టు, పడవల ద్వారా ప్రయాణించి సఖినేటిపల్లికి చేరుకొని అక్కడి నుండి రోడ్డు మార్గంలో అంతర్వేదికి చేరవచ్చు. కొత్తగా నిర్మించిన వంతెనను ఉపయోగించి చించినాడను దాటి మిగిలిన మార్గంలో రోడ్డు మార్గం ద్వారా ప్రయాణించడం మూడవ ఎంపిక అన్నమాట. ప్రముఖ ఉత్సవాలు కనుక తెలుసుకున్నట్లయితే ఈ ఆలయంలో మాఘశుద్ధ సప్తమి నుండి మాఘ బహుళ పాడ్యమి వరకు కళ్యాణ మహోత్సవం, జ్యేష్ఠ శుద్ధ ఏకాదశిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, వైశాఖ శుద్ధ చతుర్దశి సందర్భంగా శ్రీ నరసింహ జయంతి ప్రముఖ ఉత్సవాలు జరుగుతాయి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.